Welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం చాలా తక్కువ ధరలో త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ నూట పదకొండు గజాల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది చాలా మంది అడుగుతున్నారు వన్ సిఆర్ లోపు ప్రాపర్టీస్ కావాలని చెప్పి. ఇది వచ్చేసి మనకి triple one square yards west face గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా నెగోషియేట్ ఉంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి హయత్ నగర్ లక్ష్మారెడ్డిపాలెంలో ఉంది ఫ్రెండ్స్. ఇది విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్ గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సంగం హోటల్ బ్యాక్ సైడ్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మీరు అడిగినట్టు నేను ప్రాపర్టీ లొకేషన్, ప్రైస్, డీటెయిల్స్ అన్ని చెప్పాను ఫ్రెండ్స్. ఇది నా కోసం అయితే ఛానల్ చూసేవాళ్ళు కంపల్సరీగా వీడియో చూసేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు ఫాలో అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది మీరు అడిగినట్టు నేను అన్ని లొకేషన్, ప్రైస్ అన్ని డీటెయిల్స్ చెప్పాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇంటి ముందు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది రోడ్ అయితే శాంక్షన్ అయింది, ఇంకా వేయలేదు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో ఇదే హౌస్ చూడండి. ఇది వచ్చేసి మనకి triple one square yards friends. ఇది నూట పదకొండు గజాల ఇండిపెండెంట్ హౌస్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ జీ ప్లస్ వన్కి పర్మిషన్ ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న టైంలో మనకి గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇంటి పక్కన కూడా ఇక్కడ బైక్ మెకానిక్ షాప్ ఉంది. ఇక్కడ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. చుట్టుపక్కల కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే డెవలప్ అవుతున్న ఏరియా. ఇది ఇప్పుడున్న టైంలో ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చి యాభై వేలు ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీలో మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ గల జీ ప్లస్ వన్ ఇప్పుడున్న పర్మిషన్ ఉంది. ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చి ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి మనకి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. దీంట్లో కూడా మనకి తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఇది నెగోషియబుల్ ప్రైస్. ఇది చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ బైక్ మెకానిక్ షాపు, కిరాణా షాప్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి. మన మెయిన్ రోడ్ విజయవాడ హైవే వచ్చేసి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అక్కడ మనకి హోటల్స్, హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి హయత్ నగర్లో. ఇది లక్ష్మారెడ్డిపాలెం కింద వస్తుంది. ఇది సంగం హోటల్ బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ ఇంట్లో చూద్దాం మనం. చూడండి, ఇది కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. ఇది car parking or two wheeler parking అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ వచ్చేసి బిల్డర్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్న టైంలో మనకు ఇక్కడ స్టీల్ రాడ్స్ ఇవన్నీ కూడా మనకు ఫిట్ చేసి ఇస్తారు, మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇది మనం రెడీ టు గృహప్రవేశం చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేలా చేసి ఇస్తారు. లైట్స్ అయితే మనం ఫిట్ చేసుకోవాలి, మిగతా అన్నీ కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు వీళ్ళే. ఇక్కడ పార్కింగ్ వచ్చేసి మనకి గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది. వర్కర్ కానీ ఎవరైనా మనకు వాస్తుపరమైన గల్లీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంటి చుట్టూ అయితే గల్లీ ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగానైతే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది బిల్డింగ్ వచ్చేసి. ఇది మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇండియన్ టేక్ ఫ్రెండ్స్. ఇది ఇండియన్ టేక్ డోర్ అయితే యూజ్ చేయడం జరిగింది. చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా మంచి డెవలప్డ్ లొకేషన్. ఇప్పుడు ఉన్న టైంలో the best property friends. ఇది ఇది ఇండియన్ టేక్ డోర్స్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇంట్లో వచ్చేసి మనకి లైట్స్, ఫాల్ సీలింగ్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇది టీవీ ఫ్రేమింగ్ ఫ్రెండ్స్. ఇది టీవీ ఫ్రేమింగ్, మెయిన్ సిట్టింగ్. ఇంట్లో వచ్చేసి మనకి మంచి గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది. బిల్డింగ్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్న టైంలో అయితే ది బెస్ట్గా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూడండి, ఇంట్లో ఉంది ఎలా ఉంది ఏంటి అని మీకు పూర్తిగా చూపిస్తాను. Fall ceiling, fall ceiling lights మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది. మీకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. మనకి డోర్స్ వచ్చేసి ఈస్ట్, నార్త్, వెస్ట్ మూడు వైపుల డోర్స్ అయితే ఉన్నాయి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తాయి. విండోస్ కూడా ఉంది. యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేయడం జరిగింది. చూడండి, fall ceiling, fall ceiling lights మంచి డిజైన్తో వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చి మనకి బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ ఇందులో కూడా మనకి fall ceiling, fall ceiling lights, shelves, U P V C windows అయితే ఇవ్వడం జరిగింది. కింద వచ్చేసి గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది చూడండి, యూజ్ చేయడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ ట్యాప్స్, కబోర్డ్స్ ఇట్లా ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే కంప్లీట్ చేసి ఇస్తారు మీకు, మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు వాళ్ళు. Fall ceiling, fall ceiling lights ఇవి. ఇక్కడ మనం వుడ్ వర్క్ చేయించుకోవడం కూడా చాలా తక్కువ ఖర్చుతో కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ఖర్చుతో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఇది గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. మంచి వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది చూడండి. ఇది యూపీవీసీ విండోస్. ఇది విండోస్ అయితే థర్టీ ఇయర్స్ లైఫ్ ఉంటుంది మనకి. మినిమం అయితే thirty years life U P V C windows అయితే యూజ్ చేయడం జరిగింది ఉంటుంది. ఫాల్ సీలింగ్ మంచి డిజైనింగ్తో ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది ఫ్లష్ డోర్స్. ఇవి వచ్చేసి మెయిన్ డోర్ వచ్చేసి మాత్రమే ఇండియన్ టేక్వుడ్ డోర్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది టీవీ ఫ్రేమ్ ఇవన్నీ ఉన్నాయి చూడండి మనకి. ఇది వచ్చేసి ఇక్కడ కూడా విండో అయితే ఇవ్వడం జరిగింది మనకి. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ మనం చూసేది. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా చూడండి, ఫాల్ సీలింగ్ మంచి డిజైనింగ్తో ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఫాల్ సీలింగ్ లైట్స్ మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మీ కింద వచ్చేసి గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. మార్బల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. మార్బల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. చాలా నీట్గా చాలా బాగుంటుంది. And fall ceiling, fall ceiling lights మంచి కలర్స్, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది చూడండి మీకు.
వెంటిలేషన్. ఇటు వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి బోరు, సంపు అన్నీ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది వాస్తు ప్రకారంగా. చూడండి, ఇది బోరు, ఇక్కడ బోరు, ఇక్కడ గల్లీ అయితే ఇవ్వడం జరిగింది. వర్కర్ గిట్ట ఎవరైనా వచ్చినా కూడా మనకి ఇంటి వెనక సైడ్లో మనం వాష్ కానీ అవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంది. చూడండి, ఈ బిల్డింగ్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. చుట్టుపక్కల లొకేషన్ కూడా డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది అన్ని హౌజెస్ అయితే రీసెంట్లీగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. గృహప్రవేశాలు కూడా చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇది విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్గా ఇది వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీనికి దగ్గరలోనే మనకి అన్ని స్కూల్స్ ప్లస్ హాస్పిటల్స్, హోటల్స్ అన్నీ అయితే ఉన్నాయి మనకి చుట్టుపక్కల లొకేషన్లో. ఇల్లు అయితే పర్ఫెక్ట్ వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్ పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. ఇంటి వెనుక నుంచి కూడా మనకి రావడానికి అవకాశం ఉంది. సపరేట్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇటు నుంచి మనం కిచెన్ వెళ్తున్నాం. పైన వచ్చేసి మనకి లో రూఫ్ ఉంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, కామన్ వాష్రూమ్, ఇది కామన్ వాష్రూమ్. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్లో కూడా మనకి విండో, ఇక్కడ సపరేట్ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, సపరేట్ డోరు, కిచెన్, ఇక్కడ సెల్ఫ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ ఉంది. పైన వచ్చేసి లైట్స్ కూడా ఉన్నాయి చూడండి. మంచి మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ప్రజెంట్ ఉన్న టైంలో. బ్యాక్ సైడ్ వచ్చాం మనం. ఇంతకుముందు మనం చూపించాను కదా, ఇది వాష్ ఏరియా. ఇక్కడ వాష్ ఏరియా, ఇక్కడ పక్కన గల్లీ కూడా ఉంది. వాస్తు ప్రకారంగానైతే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ పక్కిల్లు కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది రెండు హౌజెస్ ఉన్నాయి సేల్కి ప్రజెంట్ ఉన్న టైంలో. అది కూడా త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్, నూట పదకొండు గజాలు, వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చి ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ గల ఇండిపెండెంట్ హౌస్. దీని ప్రైస్ వచ్చి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. లీగల్గా అన్ని పర్మిషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది మున్సిపల్ పర్మిషన్ కన్స్ట్రక్షన్. ఇక్కడ నార్త్ వైపు కూడా ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇవన్నీ ఓపెన్ చేస్తే మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ అయితే ఉంటుంది ఇంటికి సంబంధించి. చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తుంది ఈ హౌస్కి సంబంధించి. బయట కాలనీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. ఇంట్లో నుంచి మనం మెయిన్ ఎంట్రన్స్కి వచ్చాము. ఇది కార్ పార్కింగ్, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఒక చిన్న కార్ పార్కింగ్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది ఇంటి ముందు. ఇంటి ముందు ఈ పార్కింగ్ ప్లేస్లో మెయిన్ ఇట్లా ఇల్లు చూస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఇండియన్ టేక్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. మెయిన్ ముందుకు వస్తే ఇంటి ముందు కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా వస్తుంది మనకి. వాష్ ఏరియా ఇదంతా కూడా స్టీల్ రాడ్స్ అయితే ఫిట్ చేసి ఇస్తారు మనకి. రైలింగ్ పైకి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మనకి కంప్లీట్ చేసి అయితే ఇస్తారు. ఇక్కడ స్టీల్ రాడ్స్ అండ్ మనకి మిర్రర్ వస్తుంది, గ్లాస్ అయితే వస్తుంది, గ్లాస్ ఫిట్టింగ్ అయితే చేసిస్తారు. చుట్టుపక్కల లొకేషన్ చూడండి, మంచి డెవలప్డ్ లొకేషన్. ఇదంతా కూడా రీసెంట్లీగా డెవలప్ అవుతున్న ఏరియా. ఈ లొకాలిటీలో వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా ఫార్టీ ఎయిట్ నుంచి fifty thousand per square yard అయితే నడుస్తుంది ఫ్రెండ్స్ ఈ లొకాలిటీలో. ఇది సంగం హోటల్ బ్యాక్ సైడ్ వస్తుంది, విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది హయత్ నగర్ కింద ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఎల్బీ నగర్ మెట్రో ఉంది. ఇక్కడ కూడా మెట్రో వస్తుంది ఫ్రెండ్స్. ఇది హయత్ నగర్ కూడా మెట్రో వస్తుంది. ఇప్పుడున్న టైంలో చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు. డెవలప్ అవుతున్న లొకాలిటీ ఇది. సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీ మాత్రం ఇది ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, కాలనీ కూడా డెవలప్ అవుతున్న కాలనీ. కొన్ని ఓపెన్ ప్లాట్స్ కూడా సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ లొకాలిటీలో. కాలనీ కూడా ఎస్టాబ్లిష్డ్ కాలనీ, ఇదంతా కూడా మంచి కాలనీలో ఉంది. ఇప్పుడు రోడ్డు పైన ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది రోడ్డుకి దగ్గరలో మనం ఎక్కడి నుంచి రావాలి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇది మెయిన్, ఇది దీని సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ గల independent house, triple one square yards గల ఇండిపెండెంట్ హౌస్. దీని ప్రైస్ వచ్చి మనకి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకింగ్ నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. చూడండి, ఇప్పుడు కిందకి వస్తున్నాం. ఇదంతా కూడా స్టెప్స్ మొత్తం గ్రానైట్ అయితే ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పార్కింగ్ కూడా గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. లోపల వచ్చేసి మనకి మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ చూడండి, బయట కూడా చూపిస్తున్నాను. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంది. కాలనీలో మొత్తం కూడా అన్నీ కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ పక్కన bike mechanic shop and kirana shops ఇట్లయితే ఉన్నాయి ఇక్కడ. ఇది మెయిన్ రోడ్ ఫ్రెండ్స్, ఇది మెయిన్ రోడ్. ఇది సంగం హోటల్, ఇది ఇది సంగం హోటల్. ఇది చూడండి, ఇది సంగం హోటల్. ఈ సంగం హోటల్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అయితే లొకేషన్ ఉంది ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్. ఈ రోడ్కి ఆనుకొని పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయ్యాము. ఇది సంగం హోటల్, ఇది మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది విజయవాడ హైవే. ఇది ఈ రోడ్లో కూడా మనకి అన్ని డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద road, two hundred feet road ఉన్నాయి, ఫ్లైఓవర్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది లక్ష్మారెడ్డి పాలెం కిందకి వస్తుంది, హయత్ నగర్ లక్ష్మారెడ్డి పాలెం. ఇది చూడండి, దీని పక్కన కూడా ఒక పెద్ద ఫంక్షన్ హాల్ ఉంది. ఈ ఫంక్షన్ హాల్ ఇక్కడి నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే ఈ హౌస్కి అయితే మనం వెళ్ళడానికి అవకాశం ఉంది. రోడ్ పైన కూడా అన్ని మనకు పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి. హోటల్స్, హాస్పిటల్స్, స్కూల్స్, చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి ఈ లొకాలిటీలో వచ్చి. ఇవైతే పెద్దవి ఫ్రెండ్స్. ఇది హోటల్స్ కానీ hotels and function halls, hospitals, schools అయితే ఉన్నాయి. చాలా పెద్ద స్కూల్స్ అయితే ఉన్నాయి ఈ లొకాలిటీలో. ఇది విజయవాడ హైవే. ఈ రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయ్యి ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్గా సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ నెగోషియబుల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే ఫాలో చేయండి friends. Thank you, thank you so much my dear friends.